రీసెంట్గా ఒక విషయం అయితే బాగా చర్చనీయాంశం అవుతుంది కదా. ఆ విషయం ఏంటి అంటే jagan తన యొక్క ఎమ్మెల్యే స్థానానికి రాజీనామా చేసి ఆయన పార్లమెంట్ కడప పార్లమెంట్ స్థానానికి పోటీ చేస్తాడు అని చెప్పేసి అయితే ఒక వార్త అయితే వస్తుంది. పులివెందుల స్థానం నుంచి విజయమ్మని కానీ వైఎస్ భారతిని కానీ పోటీ చేపిస్తాడు అని అయితే వార్తలు అయితే వస్తున్నాయి. అయితే ఈ సందర్భంగా చాలామంది విశ్లేషకులు ఏమంటారు అంటే ఇప్పుడున్న పరిస్థితిలో cm jagan రాజీనామా చేసి మళ్ళీ గెలవడం చాలా సాధ్యం. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడే టీడీపీ గెలిచింది కదా, వాళ్ళ దగ్గర అంత అధికార బలం, అంత అధికారులందరూ వాళ్ళకు అనుకూలంగా ఉంటారు. ఈ సందర్భంలో cm jagan అంటే మాజీ cm jagan కనుక రాజీనామా చేస్తే అతన్ని ఓడించడానికి చంద్రబాబు నాయుడు మిగతా నాయకులందరూ ఆ యొక్క నియోజకవర్గాల్లో ఉండి jaganకి పులివెందుల మరియు కడప స్థానాల్లో కూడా ఓడించడానికి అయితే అవకాశం ఉంటుంది. అయితే jagan ఇప్పుడు రాజీనామా చేసి అంత రిస్క్ తీసుకోడు అని చెప్పి అయితే అయితే వార్తలు వస్తున్నాయి. ఏదేమైనా కానీ వైసీపీ పార్టీ నుంచి అయితే కొన్ని లీక్లు అయితే వచ్చినాయి, jagan రాజీనామా చేసి కడప పార్లమెంటు స్థానానికి పోటీ చేస్తాడు. కాకపోతే ఇప్పుడు వస్తున్న వివరాల ప్రకారం ఏంటంటే jagan అంత రిస్క్ చేసుకో తీసుకోలేడు. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో అధికార యంత్రాంగం మొత్తం టీడీపీ పార్టీకి అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ సందర్భంలో ఆయన అంత రిస్క్ చేయడు అని చెప్పేసి, రాజీనామా చేయడు అని చెప్పేసి అయితే రాజకీయ విశ్లేషకులు అయితే అభిప్రాయపడుతున్నారు. మీ మీరైతే దీని మీద.